The Oval pitch curator Lee Fortis భారత టెస్ట్ జట్టు కెప్టెన్ shubman gill ఫైర్ అయ్యాడు. ఈ టూర్లో 4 టెస్టులు ఆడినప్పటికీ మరే మైదాన క్యూరేటర్ కూడా ఇలా ప్రవర్తించలేదని పేర్కొన్నాడు. పిచ్ను పరిశీలిస్తున్న భారత బృందం దగ్గరికి వచ్చిన ఫోర్టిస్ పిచ్ను 2.5 మీటర్ల దూరం నుండి పరిశీలించాలని సూచించాడు. అలాగే గ్రౌండ్ మధ్యలోకి కూలింగ్ బాక్స్ తీసుకొని రావద్దని కాస్త రూడ్గా ప్రవర్తించాడు. దీంతో భారత హెడ్ కోచ్ gautam gambhir, ఫోర్టిస్ మధ్య వాగ్వాదం జరిగిన సంగతి మనకు తెలిసింది. గంభీర్ కాస్త ఘాటుగానే బదిలిచ్చాడు. దీనికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక తాజా ఈ ఘటనపై కెప్టెన్ గిల్ మాట్లాడుతూ తనకు తెలిసినంత వరకు పిచ్ను 2.5 మీటర్ల దూరం నుండి పరిశీలించాలనే రూల్ లేదని అన్నాడు. తాము మామూలుగా షూలను మాత్రమే ధరించామని, ఫోర్టిస్ ఇలా చెప్పడం సరికాదని అన్నాడు. స్పైక్స్ ఉన్న షూలను వేసుకున్నట్లయితే పిచ్ పాడయ్యే అవకాశం ఉంటుందని, తాము మాత్రం రబ్బర్ స్పైక్స్ లేదా బేర్ ఫుట్లోనే ఉన్నామని, ఫోర్టిస్ ఇలా ఎందుకు చెప్పాడో అర్థం కాలేదని అన్నాడు గిల్. అలాగే ఇప్పటి వరకు ఆడిన 4 టెస్టు వేదికల్లో క్యూరేటర్లు ఇలా ప్రవర్తించలేదని కూడా గుర్తు చేశాడు. ఇక పిచ్ వివాదంపై స్పందించేందుకు ఇంగ్లాండ్ కెప్టెన్ Ben Stokes నిరాకరించాడు. తనకు అసలు ఈ ఇష్యూ గురించి తెలియదని, తను అక్కడ లేడని స్టోక్స్ మాట దాటేశాడు.